ఈ నెల 16వ తేదీన కర్నూలులో జరిగే కూటమి బహిరంగ సభను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ కోరారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీల కూటమి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపల్ టౌన్ హాల్లో భారీ సన్నాహక సమావేశం సోమవారం నిర్వహించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కానున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయడంపై చర్చించడానికి మరియు కార్యాచరణ రూపొందించడానికి ఈ సమావేశాన్ని నిర్వహించారు.
సమావేశం ముఖ్య ఉద్దేశం సూపర్ GST, super saving. మన ప్రధానమంత్రి మోడీ గారు అక్టోబర్ 16వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు
పాల్గొని మన ప్రాంతాన్ని గట్టిగా చాటి చెప్పాలనేటువంటి సదుద్దేశంతో ఈనాడు ప్రభుత్వ
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ హాజరయ్యారు. మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యే ఈ భారీ బహిరంగ సభను మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయాలని, ఇది కేవలం ఒక సభ కాదు, రాష్ట్ర భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసే వేదిక అని పిలుపునిచ్చారు. ఈ భారీ బహిరంగ సభ ఈ నెల 16వ తేదీన మధ్యాహ్నం 2 గంటలకు కర్నూలు సమీపంలోని నన్నూరు వద్ద ఉన్న రాగమయూరి వెంచర్లో జరుగుతుందని తెలిపారు. నంద్యాల నియోజకవర్గం నుంచి దాదాపు 30,000 మంది ప్రజలు ఈ చారిత్రక సభకు హాజరు కావాలని కూటమి పార్టీలు లక్ష్యంగా పెట్టుకున్నాయని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తిప్పుతున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఈరోజు మోడీ గారిని ఒప్పించి ఈ శ్రీశైలంలో మనకు శక్తిపీఠం ఉంది, అక్కడ జ్యోతిర్లింగం ఉంది. భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ రెండు కూడా ఒకటే ప్రాంగణంలో లేదు కాబట్టి మీరు సందర్శించాల్సిన అవసరం ఉందని చెప్పి వారిని ఒప్పించి ఈ రోజు శ్రీశైలానికి తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు ప్రధానమంత్రి గారు ఆ రోజు దర్శనార్థం వారికి రావడం జరుగుతూ ఉంది. దాదాపుగా 11:30 గంటలకు వచ్చి హెలికాప్టర్లు అక్కడ పోయి భగవంతుని సేవలు చేసి అక్కడ భగవంతుని దర్శనం అయిన తర్వాత మరి మనకి పబ్లిక్ మీటింగ్ రావడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే కొన్ని వేల కోట్ల రూపాయలు శంకుస్థాపన చేస్తున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇటు కర్నూలుకు నంద్యాల జిల్లా రెండు జిల్లాల మధ్యలో కొన్ని వేల కోట్ల రూపాయలు శంకుస్థాపన చేయడం జరుగుతా ఉంది. వారు రావడానికి కారణం ఈ శంకుస్థాపన చేయడానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. వారు వస్తే మాకు ఏదైనా వస్తాయి నా డబ్బులు అనే ఆశ మాకు కూడా.
ఈ సభ విజయవంతం కావడంలో ప్రతి కార్యకర్త పాత్ర కీలకం అని ఆయన దిశానిర్దేశం చేశారు. అలాగే ప్రధాని నరేంద్ర మోదీ ఈ సభ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకు, ముఖ్యంగా రానున్న 5 ఏళ్ల ప్రగతికి సంబంధించి కీలకమైన మరియు స్పష్టమైన సందేశాన్ని ఇచ్చే అవకాశం ఉందని మంత్రి ఫరూక్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి ప్రసంగం రాష్ట్ర అభివృద్ధి దిశగా మనకు కొత్త స్ఫూర్తిని, దిశను అందిస్తుందని, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ చారిత్రక సభకు హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
వారు ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా అక్కడ పరిస్థితుల మీదుగా పూర్తిగా అవగాహన చేసుకొని దీర్ఘకాలంగా ఏ సమస్యలు ఉన్నాయో వాటికి నిధులు కేటాయించడం జరుగుతుందనే విషయం మనందరికీ తెలిసిందే. మరి అటువంటప్పుడు మన జిల్లాకు రావడం, ఈ సమయంలో మనం వారికి జనం నుంచి అధిక సంఖ్యలో, అందులో కూటమిలో భాగంగా చేస్తున్న కార్యక్రమం కాబట్టి మా కార్యకర్తల ద్వారా దాదాపుగా ప్రతి గ్రామానికి తెలిసేలాగా చేస్తున్నాం. పూర్తిగా ప్రభుత్వం వారు కూటమి పార్టీలు చేస్తున్న ఈ కార్యక్రమానికి మా వంతుగా ఘనంగా మంచి సంఖ్య వచ్చేలాగా చూస్తామని చెప్పి తెలియజేస్తూ.
కర్నూలులో జరగబోయే ఈ సభను కూటమి పక్షాలు ఒక శక్తి ప్రదర్శనగా మార్చడానికి, తద్వారా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి సంసిద్ధమవుతున్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు, నంద్యాల మాజీ MLA Bhuma Brahmananda Reddy, SAAP chairman Ravi Naidu, Nandyal నియోజకవర్గ పరిశీలకులు ఆలం నరసనాయుడు, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు, జనసేన నంద్యాల నియోజకవర్గ సమన్వయకర్త పిడతల సుధాకర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు Ramachandrarao, AVR Prasad, Tulasireddy, Nandyal market yard chairman Guntupalli Haribabu పలువురు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా మొదటిసారి ఏర్పడిన తర్వాత మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు ఫస్ట్ టైం నంద్యాలకు వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో అధికారం రావడానికి ఏ విధంగా కష్టపడ్డారో అదే విధంగా కూడా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సభను కూడా విజయవంతపరుద్దాము. ఎందుకంటే జిఎస్టీ రూపంలో మన దేశానికి దగ్గర దగ్గర 2 లక్షల కోట్ల భారాన్ని ప్రజల నుంచి తప్పించాడు మోదీ గారు. కాబట్టి మన రాష్ట్ర అభివృద్ధిలో మన మోదీ గారి పాత్ర ఎంతో ఉంది. కాబట్టి మన నంద్యాల జిల్లా నుంచి ఫస్ట్ సారి మనకు మోదీ గారు వస్తున్నందుకు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, అలాగే మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నందుకు ఈ సభని నంద్యాలలో మన నందూరులో జరిగే సభని కనీ విని రీతిగా అలా జనసేన కార్యకర్తలు, నాయకులు, అలాగే బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు అందరూ కలిసికట్టుగా ఈ సభను విజయవంతపరచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వంతుగా నంద్యాల జిల్లా తరపు నుంచి జనసేన కార్యకర్తలకు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ ఈ సభకు వచ్చి విజయవంతపరచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.